హాయ్ ఫ్రెండ్స్, కొంతమందికి ఉందామంటే ఇల్లు లేదు, కొంతమందికి తిందామంటే తిండి లేదు, కొంతమందికి కట్టుకుందామంటే బట్టలు లేవు, కొందరికి ఆకాశాన్ని అంటే బిల్డింగులు ఉన్నాయి, కొందరికి తిని పారేసేంత అన్నం ఉంది, కొందరు ఇయ్యాల వేసుకున్న బట్టలు రేపు వేసుకోరు, రోజు కొత్త వేసుకుంటారు. ఇంత గరీబ్ దేశంలో ప్రపంచ కుబేరులు ఉన్నారు. ఎట్లా సాధ్యమవుతుంది? ప్రపంచ కుబేరులకు ఎదగటానికి ఎట్లా సాధ్యమవుతుంది? వాళ్ళు ఏమన్నా పని చేస్తుర్రా? ఎట్లా సంపాదిస్తారు డబ్బు? ఈ పేదవాళ్ళది డబ్బంతా దోసుకుంటేనే అవుతుంది, వాళ్ళు ప్రపంచ కుబేరులు అవుతారు. లేక ఎట్లా వాళ్ళకు సాధ్యమవుతుంది? వాళ్ళ ఇంట్లో నలుగురు పని మంది పని వాళ్ళు ఉండి పని చేస్తే పైసలు వస్తున్నాయా? వీళ్ళ ఇంట్లో భార్య పిల్లలు పని చేసినా కడుపు నిండది. వాళ్ళు అసలు ఏమీ పని చేయరు, కానీ లక్షల కోట్లకు ఎదుగుతారు. ఇంత వ్యత్యాసం ఉంటే ఇక అది మన ఇండియాలో అందరికీ న్యాయం జరగాలి, సామాజిక న్యాయం రావాలి మన ఇండియాలో. అయితే అప్పుడే అందరికీ సమానంగా కూడు గూడు గుడ్డ దొరుకుతుంది, లేకపోతే ఇట్లనే ఉంటుంది. ఇది ఆలోచించండి ఫ్రెండ్స్.